శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలో విష్ణు సహస్రనామాలు మనందరికీ ఎలా తెలిసినాయో తెలుసుకుందాము. శ్రీమన్నారాయణుడి ఆరాధనలో విష్ణు సహస్రనామ స్తోత్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడంటే విష్ణు సహస్రనామాలు పలు భాషల్లో అందుబాటులో ఉన్నాయి. కానీ వాటిని మొదటిసారి ఎవరు పఠించారో తెలుసుకుందాము. విష్ణు సహస్రనామాలంటే విష్ణుమూర్తి గొప్పతనాన్ని కీర్తించే వెయ్యి నామాలు. మహాభారత సమయంలో వీటిని మొదటిసారి పలికింది భీష్ముడు. అందుకే ఇందులో భీష్మ ఉవాచ అని ప్రత్యేక ప్రస్తావన వస్తుంది. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అంపశయ్య మీద ఉన్న భీష్ముడు విష్ణు సహస్రనామాలను వినిపించాడు. భీష్ముడు వాటిని పలుకుతున్నంతసేపు అక్కడ ఉన్న కృష్ణుడు, పాండవులు, వ్యాస మహర్షి తదితరులు శ్రద్ధగా విన్నారే తప్ప ఎవరూ రాసేందుకు ప్రయత్నించలేదు. అంతా అయిపోయాక వాటిని గ్రంథస్థం చేస్తే బాగుంటుంది అనే ఆలోచన అందరికీ వచ్చింది. అప్పుడు కృష్ణుడి సలహాతో సహదేవుడు ఈశ్వరుడిని పూజించి స్ఫటికను పొంది దాని సాయంతో ఆ నామాలను మళ్ళీ మళ్ళీ వినిపించేలా చేస్తే వ్యాస మహర్షి వాటిని లిఖిత రూపంలో నమోదు చేశాడు. ఆ విధంగా మనందరికీ విష్ణు సహస్రనామాలు అందుబాటులోకి వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.